చెబుతాను, సోది చెబుతానమ్మ, సోది చెబుతాను.
అమ్మా, ఒకసారి ఇటు రా అమ్మా.
చె- చెప్పు తల్లి, నీ సమస్య ఏమిటో ఆ అమ్మనడిగి చెబుతాను.
అమ్మా, ఈ మధ్య నా ఆరోగ్యం అస్సలు బాగోడం లేదు. ఏమీ తినాలనిపించడం లేదు. చురుగ్గా పని చేసుకోలేకపోతున్నాను. జలుబు, తలనొప్పి తట్టుకోలేకపోతున్నానమ్మా. నేను ఎప్పటిలాగా ఆరోగ్యంగా ఉండాలంటే నేనేం చేయాలమ్మా?
అమ్మ పలుకు జగదాంబ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, బెజవాడ కనక దుర్గమ్మ పలుకు, పలకవే తల్లి. ఆ? ఆ, అట్టాగా, అమ్మో, సరే తల్లి. రాబోతుంది గడ్డు కాలమే తల్లి. కరోనాలాగా కరోనాలాగా మరొక రాక్షసి ప్రపంచాన్నే మింగాలని నోరు తెరుచుకొని ఊరికి రాబోతుందే తల్లి. దానికి చిక్కకుండా ఉండాలంటే వ్యక్తిగత శుభ్రత పాటిస్తూ, పరిసరాలను శుభ్రంగా ఉంచుతూ జాగ్రత్తగా ఉండండి తల్లి. ఈ చలికాలంలో జలుబులు, దగ్గులు చలవ చేసే ఏ తిండి తినకూడదు తల్లి. డాక్టర్ ఇచ్చిన సలహాలు పాటిస్తే తొందరలోనే మళ్ళీ నువ్వు ఆరోగ్యంగా ఉంటావే తల్లి.
సరేనమ్మా, నువ్వు చెప్పినట్లే చేస్తాను.
అమ్మా, నా తమ్ముడు మంచిగా చదువుకుంటుండే. స్కూల్లో టీచర్లు అందరూ అన్ని మెచ్చుకుంటుండే. ఏమైందో ఏమో, వారం రోజుల నుంచి పుస్తకం ముడతలేడు, నా మాట వింటలేడు. ఏమైందో జర చెప్పరాదు.
అమ్మ పలుకు జగదాంబ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, బెజవాడ కనక దుర్గమ్మ పలుకు, పలకవే తల్లి.
పోరగాళ్ళు అవుతుర్రు.
ఆ, అలాగా, అదా సంగతి.
ఏమైందమ్మా?
చైనాలో హెచ్ఎంపివి అనే ఒక కొత్త రోగం వచ్చిందంట. అది దే అది కరోనా లాగా దేశ దేశాలకు అంటుకుంటుందంట. అక్కడి ఆసుపత్రులు సరిపోవటం లేదంట. జనాలకు జనాల ప్రాణాలకే ప్రమాదం అంట. అప్- అట్టా అయితే బడులు మూసేస్తారేమో అని తె- ఆలోచనతో నీ తమ్ముడు చదవటం లేదంట.
వారిని.
కానీ అట్టా బడులు మూసేస్తారేమో అని ఏం జరుగుతాదో ఏమో, కరోనా కాలంలో మూసి చూసినామంట. పిల్లలు చదువుకోలేక, అమ్మ అయ్యలు చెప్పింది వినిపించుకోక, చదువులు లేక, తెలివి లేక పదేళ్ళు వెనకబడతారంట. అందుకే ఆరోగ్యం కాపాడుకుంటూ రోగాన్ని దూరం పెట్టాలంట. ఏ ఏమైనా స్కూల్ బడులు మూసేస్తారేమో అని ఆలోచనే లేదంట.
సరే అమ్మా, మంచి మాటలు చెప్పినావు అమ్మ, నువ్వు చెప్పిన తీరుగానే ఉంటా.
సోది చెబుతానమ్మ సోది చెబుతాను, ఉన్నదున్నట్లే చెబుతాను, లేనిది లేనట్లు చెబుతాను, జరిగేది చెబుతాను, జరగబోయేది చెబుతాను, సోది చెబుతానమ్మ సోది చెబుతాను.
Such a fa- fabulous performance.